హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ చిట్టి చిట్టి మినప వడియాలండి. ఈ వడియాలు చారులో నంచుకోవడానికి కానీ వడియాలు కూర చేసుకోవడానికి కానీ సూపర్ ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మినప్పప్పు అండి, పొట్టు మినపప్పు నైట్ పడుకునే ముందే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని తెల్లవారి ఇంకా శుభ్రంగా కడుక్కొని గ్రైండర్లో వేసేసి గట్టిగా గారెల పిండిలాగా మనము రుబ్బుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసేయకూడదు, జారు జారుగా ఉంటే వడియాలు బాగా రావన్నమాట. ఇంక ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి, అల్లము మనము మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము రుబ్బి పెట్టుకున్న మినపప్పులో వేసి కలుపుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. చక్కగా ఎండ బాగా తగిలే దగ్గర మనము వడియాలు పట్టుకోవాలండి. అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకుని వీడియో తీస్తున్నానండి, మరొక చేత్తో అయితే కలుపుతున్నాను. అందుకనేసి నాకు కలపడానికి సరిగా అవ్వట్లేదండి. చూడండి, ఇంకా ఇప్పుడైతే కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని అది తడుపుకోవాలండి. క్లాత్ తడుపుకొని దాని మీద ఇప్పుడు చిన్న చిన్న వడియాలు అయితే పెట్టుకోవాలండి. చేతిని వాటర్తో ఇట్లా తడుపుకుంటూ ఉండాలండి. మనకి తడుపుకుంటూ ఉంటే అది పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది, వడియాలు అనేది చక్కగా వస్తాయన్నమాట. ఈ వడియాలు మనము రెండు రోజులు గట్టిగా ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టిన తర్వాత మనము తీయాలి. లేదంటే మనం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసేసాము అంటే క్లాత్గా అంటుకుపోతాయండి, సరిగా రావన్నమాట. బాగా ఎండిన తర్వాత అయితే మనకి నీట్గా చక్కగా వచ్చేస్తాయి. మనము మినప మినపప్పుతోని వడియాలు పడుతున్నాం కాబట్టి ఇది ఆరోగ్యానికి కూడా మంచిదండి, బలం అండి వడియాలు. బాగా ఎండిన తర్వాత తీసానమాట. తీసిన తర్వాత మరొక రెండు రోజులు మూడు రోజులు అయితే మనము ఎండలో ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకున్నాము అంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.